Hi friends, welcome to my channel. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు వరకు నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేసినందుకు thank you so much అండి. ఈ వీడియోని కూడా లైక్ చేసి వాచ్ చేస్తారనుకుంటున్నాను. ప్లీజ్ మీరు లైక్ చేసి వాచ్ చేయటం వల్ల నా ఇంకొంచెం ముందరికెళ్ళేది నా ఛానల్ అనేది. ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లాంగ్ వీడియోస్ వాచ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మనం ఇంట్లో ఎగ్స్ అయిపోయినాయి, అందుకని చెప్పి ఎగ్స్ కోసం వెళ్ళాను. మనం చికెను, మటను, ఫిష్ తర్వాత ఇష్టంగా తినేవి ఏంటివి? ఎగ్సే కదండి. నేను ఎగ్స్ పిల్లల కోసమని ఎగ్స్ అయిపోయినాయి అని ఎగ్స్ తీసుకొచ్చాను. నేను యూట్యూబ్లో అండ్ ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ చూశానండి. వాటర్లో పెట్టి ఎగ్స్ చెక్ చేస్తే రియలా ఫేకా అని తెలిసిపోయిందంటండి. అందుకని చెప్పి నేను చెక్ చేశాను. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ వీడియోస్లో మాత్రం ఇది బాగా వైరల్ అయింది, అందుకని నేను చెక్ చేస్తే ఒకసారి ట్రైల్ వేసినట్టు ఉండేది. గుడ్లు కూడా ఖరాబ్గా ఉన్నాయా లేదా ఫ్రెష్గా ఉన్నాయా ఖరాబ్ అయినాయా అని తెలిసింది కదా అని చెప్పి చెక్ చేశాను. నేను తెచ్చిన గుడ్లు అయితే ఏది ఖరాబ్ అవ్వలేదండి. ఒక ఎగ్ మాత్రం కొంచెం పగిలింది, అది తీసి నేను పక్కన పెట్టేసుకున్నాను. నేను తెచ్చిన గుడ్లు అయితే ఏది ఖరాబ్ కాలేదు, అన్నీ ఇదైపోయి బాగానే ఉన్నాయి. ఇక ఒక గుడ్డు మాత్రం పగిలిపోయింది ఫ్రెండ్స్. ఇక అది తర్వాత పిల్లల కోసం ఆమ్లెట్ వేయచ్చులని అది తీసేసేసి ఇక పక్కన పెట్టేసాను. నేను తెచ్చిన గుడ్డు అయితే ఏది ఖరాబ్ అవ్వలేదు. ఎగ్స్తో ఫస్ట్ టైం నేను egg puff ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఎప్పుడూ ఇంతవరకు egg puff ట్రై చేయలేదు. ఫస్ట్ టైం ఒకసారి యూట్యూబ్లో చూశాను, వస్తాయా రావా వస్తాయా రావా అని చెప్పి ట్రై చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఎగ్ పఫ్కి ముందల మేమందరం ముగ్గురమే కాబట్టి 3 ఎగ్స్ తీసుకున్నాను. అవి అయితే 3 ఎగ్స్ తీసుకున్నాను. ఇక కుక్కర్లో పెట్టేశాను. కుక్కర్లో అయితే ఎగ్స్ తొందరగా బాయిల్ అవుతాయి, అందుకని చెప్పి 3-4 విజిల్స్ వచ్చేదాకా కుక్కర్లో పెట్టేస్తే తొందరగా అయిపోయింది అని చెప్పి నేను కుక్కర్లో పెట్టేశాను ఫ్రెండ్స్. ఎగ్స్ తొందరగా బాయిల్ అవ్వాలంటే సాల్ట్ కూడా వేసుకుంటే ఎగ్స్ తొందరగా బాయిల్ అవుతాయి అంట. నేను ఏం చేయకుండా ఓన్లీ కుక్కర్లో పెట్టేసాను. 3-4 విజిల్స్ అయితే వచ్చేసినాయి. ఇక అది అయిపోయిన తర్వాత నేను మైదా పిండి యూజ్ చేయనండి, తక్కువ యూజ్ చేస్తాను. ఇంట్లో గోధుమ పిండి ఉంటే గోధుమ పిండితో ఎలా egg puff ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశాను. అది కూడా నేను ఎక్కువే తీసుకోలేదు, కొంచెమే తీసుకున్నాను. దానిలో కొద్దిగా ఉప్పు, వాటర్ వేసేసి నార్మల్ చపాతీ పిండి ఎట్లా కలుపుకుంటామో అట్లా కలిపేసేసి ఒక పావు గంట సేపు, ఒక గంట సేపు నాననిచ్చాను, సరిపోయింది. అయితే నేను ఎగ్ పఫ్లోకి పైన కర్రీ ఉండేది కదా, ఆ పైన కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని 1 స్పూన్ ఆయిల్ తీసుకొని నేను 3-4 ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ ఒకటి వేస్తేనే కర్రీ బాగుండిద్ది. ఆనియన్స్ ఇంకేం వేయరండి, తిరుమాత గింజలు అవి ఏం వేయరు. ఇక వాటిని కొంచెం వేపుకొని దానిలోకి ఆనియన్స్ తొందరగా వేగాలంటే ఉప్పు పసుపు వేస్తే తొందరగా వేగిపోతాయి.
దీన్ని కొంతసేపు వేయించుకోవాలి. దీనిలో నేను ఎగ్స్ కూడా తీసేసుకొని, ఎగ్స్ కుక్కర్ కూడా ఆరిపోయింది. ఎగ్స్ని ఆ పై పొట్టు మొత్తం తీసేసేసి ఎగ్స్ ఒక్కొక్క ఎగ్ రెండు లాగా కట్ చేసుకున్నాను. ముందు ఆరుగురం ముగ్గురం కాబట్టి తలా ఒక రెండు అని చెప్పి. ఉల్లిపాయ కర్రీ కూడా రెడీ అయిపోయింది. దానిలో కొంచెం కారమును నేను ఇంట్లో చేసిన ధనియాల పౌడర్ ఉంది, అదొక్కటే వేసాను. మా పిల్లలు స్పైసీ ఎక్కువ తినరు, అందుకని చెప్పి నేను కారం కొంచెమే వేసాను. పెద్దవాళ్ళు తింటే మిర్చి అవి వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉండేది. అయితే నేను చపాతీలు చేస్తున్నాను. చపాతీ చేసుకొని ఆ పక్క ఈ పక్క కట్ చేసుకొని మిడిల్లోకి ఇంకో ఘాటు పెట్టుకోవాలండి. మిడిల్లో ఘాటు పెట్టుకుంటే మనం తొందరగా వచ్చేసిద్ది. చూపించిన విధంగా మిడిలో ఇంకో కటింగ్ చేసుకుంటే అది రెండులాగా డివైడ్ అయిపోయింది. దాని మీద మనం కొంచెం కర్రీను ఎగ్గు పెట్టుకుంటుమేనండి. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగా వచ్చినాయి. నేను ఇంత బాగా వస్తాయని నేను అనుకోలేదు. ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ఇట్లా ట్రై చేస్తాం, చాలా బెస్ట్. నేను ఫస్ట్ టైం చేస్తాం పిల్లల కోసం అని చెప్పి. అది కట్ చేసి పెట్టాం కదా, కర్రీను ఎగ్ పెట్టేసి నాలుగు పక్కల ఫోల్డ్ చేసి పెట్టుకోవాలండి. అది విడిపోకుండా వండుకోకుండా గట్టిగా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి మనము. నేనైతే అన్నీ చేసేసేసాను. నేనైతే అన్నీ చేసేసాను. అన్నీ ప్లేట్లో తీసేసుకొని పెట్టేసుకుంటే పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇష్టంగా తింటారని చెప్పి నేను ట్రై చేశాను ఫ్రెండ్స్. ట్రై చేసినందుకైతే అసలు ఫెయిలే అవ్వలేదు, చాలా బాగా వచ్చినాయి. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగా వచ్చినాయి. ఆయిల్ ఒక బాండీలో ఆయిల్ వేసుకొని అది ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంతమంది ఓయల్లో చేస్తారు, లేకపోతే నార్మల్గా అయినా చేసుకోవచ్చు. కాకపోతే ఆయిల్లో ఫ్రై చేస్తే ఇంకా టేస్ట్ బాగుండిద్దని నేను ఆయిల్లో వేసాను. ఆయిల్ బాగా కాగిన తర్వాత వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫస్ట్ వేయంగానే వెంటనే తిప్పకూడదు, తిప్పితే మళ్ళీ అది విడిపోయినట్లు అయ్యిద్ది. అందుకని చెప్పి కొంతసేపు ఆగిన తర్వాత తిప్పితే ఒక పక్క కాలి రెండో పక్క కూడా కాలిపోయి ఉండిద్ది. అందుకని చెప్పి వేసి ఎవరు వెంటనే తిప్పద్దు. అది నేను కొంతసేపు ఆగి తిప్పాను కాబట్టి అట్లా ఉంది. ఒక పక్క కాలింది, ఇంకో పక్క కాలేదు, అందుకని రివర్స్ చేస్తున్నాను. ఇట్లా egg puff చేయటం చాలా ఈజీ అని చెప్పి నాకు ఇప్పుడే తెలిసింది. కదమాయి కూడా వేసేసేసి చేసేసేసేస్తున్నాను. ఇక ఈ 3 అయిపోయినాయి, ఇంకా 3 ఉన్నాయి. ఆ 3 కూడా అలాగే వేసేసుకుంటున్నాను. ఇవి కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుంటామే. ఫస్ట్లో మనం ఎట్లా చేసామో ఇది కూడా అట్లాగే చేస్తాం. కానీ వేసిన వెంటనే మాత్రం అస్సలే తిప్పద్దు. తిప్పితే మాత్రం అవి విడిపోయినట్టు కర్రీ వేరుగా వెళ్ళిపోయినట్లు ఇదైపోయింది. ఇవండి egg puff. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చినాయి. స్పైసీ స్పైసీగా ఉన్నాయి. మనం స్పైసీ ఎక్కువ వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుండేది. నేను పిల్లల కోసం చేసా కాబట్టి కొంచెం కారాలు అవి తక్కువ వేసాను.
ఎప్పుడు బయట తెస్తాం కాదు ఫ్రెండ్స్, ఇంట్లో ఒకసారి ట్రై చేస్తే మనకి రాంది ఏది ఉండదు. నేను ఎప్పుడు బయట తెద్దామా అని చెప్పి చూస్తూ ఉంటాను. అందుకని చెప్పి ఈరోజు ట్రై చేసే ఎగ్స్ తీసుకొని అసలు ఫెయిల్ అవ్వలేదు, చాలా బాగా వచ్చినాయి. నేను చేస్తుండగానే ఆల్రెడీ ఒకటి తినేసా, దానిలో 6 అయితే 5 ఉన్నాయి. ఆల్రెడీ నేను ఒకటి తినేసేసాను. నేను ఫస్ట్ టైం చేసిన అట్టర్ ఫ్లాప్ అస్సలు అవ్వలేదు, సక్సెస్ అయ్యానండి. చాలా బాగా వచ్చినాయి ఎగ్ పఫ్లు. మా పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత కూడా వాళ్ళకి ఇస్తే వాళ్ళిద్దరు కూడా కూర్చొని ఇష్టంగా తినేస్తున్నారు. ఎగ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, పిల్లలకి ఇష్టమే, పెద్దోళ్ళకి ఇష్టమే. Thank you అండి, ఇప్పటి వరకు నా వీడియో చూసి సపోర్ట్ చేసినందుకు thank you so much friends. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.